ఫరకేమీ లేదు. నగరం నసీబుల రాసుంటే ఖుదా క్యా కరేగా. నగరం నసీబుల రాసుంటే ఖుదా క్యా కరేగా. పల్లెదారులన్నీ పట్నం పట్టాయి. పల్లె పాటలన్నీ ప్రదర్శనలో మిగిలిపోయాయి. అందమైన అంగళ్ళు, అందమైన అగ్గిపెట్టెల్లాంటి ఇల్లు అయస్కాంతంలా ఆకర్షిస్తుంటే భూమి మీద నిలబడ్డం, మట్టిలో పొరలాడ్డం, చెట్ల సరసన సేదతీరడం అంత ఆసానేం కాదు. అందమైన అంగళ్ళు, అందమైన అగ్గిపెట్టెల్లాంటి ఇండ్లు అయస్కాంతాల్లా ఆకర్షిస్తుంటే భూమి మీద నిలబడ్డం, మట్టిలో పొరలాడ్డం, చెట్ల నీడన సేదతీరడం అంత ఆసాన్ కాదు. నీ సంగతటుంచు, నీ సంగతటుంచు. ఏ నది ఒడ్డునో చిన్న పిల్లాడిలా మిలమిలలాడుతూ, ఏ చెరువు గట్టునో చిగురుటాకులా రెపరెపలాడుతూ ఊరుండేది. మట్టి బాటలో నడుస్తూనో గద్దెల మీద కూర్చునో ముచ్చట్లాడుతూ ఊర్లన్నీ ఒకేలా ఉండేవి. మట్టి బాటలో నడుస్తూనో గద్దెల మీద కూర్చునో ముచ్చట్లాడుతూ ఊర్లన్నీ ఒకే రకంగా ఉండేవి. ఇప్పుడు ఊర్లన్నీ నగరాలకు నకళ్ళవుతున్నాయి. ఇప్పుడు ఊర్లన్నీ నగరాలకు నకళ్ళవుతున్నాయి. మునివేళ్ల మీద పరిగెడుతూ మునివేళ్ల మీద పరిగెడుతూ ఊసర వెల్లుల్లా రంగులు మార్చుకుంటున్నాయి. కార్లతో, బార్లతో, పిజ్జాలతో, బర్గర్లతో నగరానికి నమూనాలవుతున్నాయి. కార్లతో, బార్లతో, పిజ్జాలతో, బర్గర్లతో నగరానికి నమూనాలవుతున్నాయి. నువ్వెక్కడున్నా ఏమి తిన్నా పెద్ద ఫరకేమీ లేదు. నువ్వెక్కడున్నా ఏమి తిన్నా పెద్ద ఫరకేమీ లేదు. మనిషిగా నిలబడ్డమే పెద్ద సవాలు. మనిషిగా నిలబడ్డమే పెద్ద సవాలు.